ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల నెరవేరబోతుంది. ఈ సాయి పాటపై పూర్తి విశ్వాసంతో ఒక్క నిమిషం నేను చెప్పే ఈ సందేశాన్ని విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారి సందేశాన్ని వినే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని కనుక ఎవరైతే వినడానికి వచ్చారో తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకొంతమందికి మీరు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? శుభాకాంక్షలమ్మా. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా గురుబలం లేక మీ కుటుంబం అష్టకష్టాల పాలయ్యింది. కుటుంబంలోని అందరూ ఏదో ఒక రకమైన ఇబ్బందులు, బాధలు అనుభవించారు. ఇంటి యజమాని ఎంతగానో నష్టపోవడం వల్ల ఆ ప్రభావం మీ కుటుంబం అందరి మీద పడి మీరు కష్టాల జీవితం గడిపారు. కానీ మీరు ఇప్పుడు నన్ను ఆశ్రయించారు, నన్ను నమ్ముకున్నారు. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యను. సాయినాథ, నువ్వే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు. మీకు పుష్కలంగా గురువు అండదండలు లభించాయి. గురువు యొక్క అండదండలు ఎప్పుడైతే లభించాయో, గురువు యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మీపై నిండుగా ఉన్నాయో, అప్పుడు మీ జీవితం అంతా కూడా ఉవ్వెత్తున ఎగిరి ఒక ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఎవరికైనా గురుబలం అన్నది ఎంతో ముఖ్యం. అది లేకనే ఇన్ని రోజులు మీరు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు పుష్కలంగా గురుబలం వచ్చి చేరింది. కాబట్టి మీకు పట్టిందల్లా బంగారమయమవుతుంది. పడిన ఇబ్బందులన్నీ కలేమో అనిపించేలాగా మాయమైపోతాయి. మీ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధిలోకి వస్తుంది. మీరు అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోనికి ఖచ్చితంగా వస్తారు. మీరు ఏదైతే ఇన్ని రోజులు కలలు కంటూ ఉన్నారో ఆ ఉద్యోగం తప్పకుండా మీ చెంత చేరుతుంది. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలిచింది ఏదైనా సరే క్షణాల్లో మీకు చేరేలా చేస్తాను. ఇకపై కూడా ఈ గురుబలం ఎప్పటికీ మీకు తోడుగా ఉండేలాగా చూసుకుంటూ ఇంకా మీ జీవితంలో ఏనాడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా గడుపుతారు. ఈ గురుబలం పెంపొందించుకోవడానికి మీరు చేయవలసిన చిన్న పని ఇంటిలోని వారందరూ ఎల్లవేళలా గురునామస్మరణ చేయడమే. మంచి మనస్సుతో నడవడం, మంచి బుద్ధి కలిగి అందరితో సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను స్మరించుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది.
మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే ఎన్నో రెట్ల లాభం పొందుతారు. మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటారు. అతి త్వరలోనే మీరు నూతన గృహం నిర్మించుకొని బంధుమిత్రులతో ఆనందంగా గృహప్రవేశం కూడా చేసుకుంటారు. మీరు ఆహ్వానించినా ఆహ్వానించలేకపోయినా నేను మీ నూతన గృహప్రవేశానికి ఖచ్చితంగా వచ్చే తీరుతాను. మొదటి ఆహ్వానం నేనే పలుకుతాను. ఎందుకంటే నా బిడ్డ నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి మీరు పిలిచినా పిలవకపోయినను మీ దగ్గరే నేను ఉంటాను. మీరు అనుకున్నవన్నీ, అనుకున్న కలలన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో జీవించాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. సంతానం లేక ఎన్నో సంవత్సరాలుగా బాధ అనుభవిస్తూ ఉన్నావు కదా, మానసికంగా కృంగిపోతూ ఉన్నావు. సంతానం కోసం నువ్వు చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేశావు. ఎంతోమంది వైద్యుల్ని సంప్రదించావు. అయినను నీకు సంతానం కలగలేదు. నలుగురు అవమానకరంగా మాట్లాడుతూ వేదనకు గురి చేస్తూ ఉంటారు. నువ్వే బాధలో ఉన్నావంటే ఇంకా బాధ పెడుతూ ఉన్నారు. ఇక ఇక్కడితో అటువంటి బాధలు, కష్టాలన్నీ తొలగిపోయాయమ్మా. ఎందుకంటే నీకు ఒక మంచి దారి దొరికింది. నీకు యోగ్యమైన సంతానం కలుగుతుంది. దానికోసం నువ్వు శ్రీ పాద వల్లభుని చరితామృతంలోని దత్తావతారంలో వర్ణన అనే అధ్యాయాన్ని మగవారు 40 రోజుల పాటు, ఆడవారు 48 రోజుల పాటు చదివినచో సంతాన భాగ్యం కలుగుతుంది. శ్రీ పాదవల్లభుని చరితామృతంలోని దత్తావతార వర్ణన అనే అధ్యాయాన్ని చదవాలన్నమాట. కనుక శ్రద్ధ శక్తులతో, నమ్మకంతో ఈ అధ్యాయాన్ని పఠించి మీరు కోరుకున్న కోరికను నిజం చేసుకోండి. మీరు కోరుకున్నట్లుగా మీకు సంతానం కలగాలి. ఆశీస్సులు అందచేస్తున్నాను. ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా నెరవేరి మీరు అనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. బిడ్డలకు వివాహం జరిపించి వారు ఆనందంగా జీవిస్తే చూడాలని, వారి కోసం మంచి సంబంధాలు వెతుకుతూ ఆలస్యమవుతుందని ఆందోళన చెందుతున్న తల్లిదండ్రులకు, అలాగే జీవితంలో ఎటువంటి లోటు లేకుండా చక్కగా జీవించాలని, బిడ్డలకు యోగ్యమైన తోడు దొరకాలని కోరుకునే వారికి ఒక మంచి యోగ్యమైన సంబంధం రావడానికి, త్వరితగతిన మంచి సంబంధం వచ్చి వివాహం జరగడానికి ఒక మంచి విధానం ఉంది. శ్రీ పాదవల్లభుని చరితామృతంలోని శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతం మరియు ధనగుప్తుల వారి ఇంటికి వెళ్ళడం అనే రెండు అధ్యయనాలు చదవండి. ఖచ్చితంగా మగవారు 40 రోజులు, ఆడవారైతే 48 రోజులు చదవడం వలన వారి బిడ్డలకు మంచి యోగ్యమైన సంబంధం వచ్చి సుఖవంతమైన జీవితం కలుగును.
ఇంకొకసారి చెప్తాను. శ్రీ పాదవల్లభుని చరితామృతంలోని శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతం మరియు ధనగుప్తుల వారి ఇంటికి వెళ్ళడం అనే 2 అధ్యాయాలు మగవారు 40 రోజులు, ఆడవారైతే 48 రోజులు చదవడం వల్ల వారి బిడ్డలకు మంచి యోగ్యమైన సంబంధం వచ్చి చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మంచి జీవిత భాగస్వామి రావాలని కోరుకునే వారు కూడా ఈ అధ్యాయం చదివి యోగ్యమైన భాగస్వామిని పొంది ఆనందదాయకమైన జీవితం సాగించండి. కోరుకున్నట్లుగా మంచి జీవిత భాగస్వామి దొరకాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. మీకు అప్పుల బాధలు తొలగాలన్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా కూడా ఈ చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే కనుక నీకు ఎటువంటి ఆపద వచ్చినా కానీ నేను ఉన్నాననే మాత్రం అసలు మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ బాబా మీకు ఓదార్పునిస్తాడు. మీ బాధను నాతో చెప్పుకోండి, ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తాను. నీకు ఒక సంతోషకరమైన వార్త చెప్తాను. అది తెలుసుకున్న తర్వాత నువ్వు ఎంతో ఆనందిస్తావు కూడా. ఎందుకో తెలుసా? నువ్వు ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో కష్టాలు అనుభవించావు, అవమానాలు ఎదుర్కొన్నావు, చేతిలో డబ్బు లేక అనేక రకమైన బాధలు పడ్డావు. జీవితంలో బ్రతకడానికి ఎంతో అవసరమైన ధనం లేకపోతే మనిషి జీవితం ఎంతో నరకయాతనతో గడుస్తుంది కదా. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో ఏది కావాల్సిన ధనంతోనే ముడిపడి ఉంది కాబట్టి. మరి అటువంటి ధనం లేకపోతే ఆ మనిషి జీవితం ఏ విధంగా, ఏ రకంగా నరకప్రాయంగా ఉంటుందో నీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. నువ్వు ఆ లోటు ఎంతగానో అనుభవించావు. డబ్బు లేక ఎంతో ఇబ్బందుల పాలై ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితికి కూడా వచ్చింది. ఈ ధనం అన్నది ఇంట్లో ప్రశాంతతనిస్తుంది. ఒకవేళ ధనం లోటుంటే కనుక ఆ ఇంట ప్రశాంతత పోయి ఇంటిలో గొడవలు, కొట్లాటలు జరుగుతాయి. ఎందుకంటే పిల్లలకి, పెద్దలకి ఆహారానికైనా ఔషధానికైనా వేటికైనా అవసరమైంది ధనమే కదా. నీకు డబ్బు లోటు ఉండడంతో నువ్వు అనుభవించిన మానసిక వేదన సామాన్యమైనది కాదు. ఎవరి దగ్గర నువ్వు సహాయం పొందినప్పుడు వారు నిన్ను చూసే చూపు, చులకన భావన మనసుకు ఎంతో కష్టంగా ఉండేవో నాకు తెలుసు. ఆ తర్వాత వారు నిన్ను వారు పనివారిగా ఊహించుకొని మీకు రకరకాల పనులు చెప్పి ఇబ్బందులు పెట్టడం కూడా నేను చూశాను. నీ కర్మలో ఇవన్నీ అనుభవించాలని ఉన్నప్పుడు తప్పదు కదా, అన్నీ అనుభవించేశావు. ఇప్పుడు నేను నీకు తీసుకువచ్చిన సంతోషకరమైన శుభవార్త ఏంటంటే, నువ్వు అనుభవించిన గడ్డు కాలం, ధనం లేక ఇబ్బంది పడిన రోజులకు ఇదే చివరి రోజు. తర్వాత ఇక నువ్వు ధనవంతుడిగా మారుతావు. నీవే ఒకరికి ఆపదలో ఆదుకునే స్థాయికి కూడా వెళ్తావు. ఈ రోజు మొదలుకొని నీకు మరలా ఎప్పుడూ ధనానికి లోటు అంటూ ఉండదు. ఎల్లవేళలా నీకు చేతిలో ఆదాయం పెరుగుతూ వస్తూనే ఉంటుంది. నువ్వు ఎంతో ఇబ్బందిని అనుభవించావు కాబట్టి నీవు ధనవంతుడైన తర్వాత ఎవరినీ చులకనగా చూడకు. నీకు మనస్ఫూర్తిగా సహాయం చెయ్యాలనుకుంటే చెయ్యి, లేదంటే ఊరుకో. అంతే తప్ప సహాయపడి వారితో నువ్వు దాస్యం చేయించుకోవాలన్నది అనుకోకు. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నువ్వు చూసావు కదా, అనుభవించావు కదా. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఎలాంటి మనసు కలిగి ఉన్నావో ధనవంతుడైన తర్వాత కూడా అదే బుద్ధితో ఉండు. నీకు సకల సుఖాలు, సకల భోగాలు కలుగుతాయి. నువ్వు సంతోషంగా జీవిస్తావు. అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉంటావు. నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావు. ఎంతో సంతోషకరమైన జీవితం నీకు ఈరోజు మొదలైంది. మీరు ఆనందంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళనగా భయంగా ఉంది కదా. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వారికి మాట ఇచ్చావు కూడా, రేపట్లోగా డబ్బు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావాల్సిన ధనం అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతూ నీరసించిపోతున్నావు. చాలా భయంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. ఏంటి బాబా నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఇలాంటి కర్మను తీసుకొచ్చావు? నేను చేసిన గత జన్మల పాపము నాకు ఇప్పుడు తెలియదు కదా, ఈ జన్మలో అనుభవించాల్సి వస్తుంది. ఏం పాపం చేశానో ఏమో, నాకే ఇన్ని కష్టాలు. మానసిక ప్రశాంతత లేని జీవితం నేను ఇంకా ఎన్ని రోజులు గడపాలి అని నువ్వు బాధపడొద్దు. నేను నీ మనసు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్త చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. మరి నువ్వు ఎవరికైతే సొమ్ము ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావాల్సిన ధనమే నీకు అందుతుంది. ఆ ధనంతో అందరి అప్పులు కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేస్తావు. అతి త్వరలోనే మిగతా వారి అప్పులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు మీ కుటుంబం యొక్క తోడు మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. సమయం దగ్గర పడుతుందని కంగారు పడకు. కంగారు పడటం వల్ల ఏం ఉపయోగం లేదు.
నీకు రావాల్సిన ధనం ఈరోజు సాయంత్రానికి నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. నువ్వు ఎవరికి అప్పు తీర్చాలో వారికి ధనం ఇచ్చేస్తావు. నేను కూడా నీకు మాటిస్తున్నాను, ఆ ధనం నీకు అందేలా చేయడం నా బాధ్యత. అతిగా కంగారు పడటం అన్నది నీకున్న చెడు లక్షణం. ఆ లక్షణం వలనే ఇంత ముప్పు తెచ్చిపెట్టుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి. ఎవరి మాట వినలేదు నువ్వు. అతిగా భయపడుతూ, అతిగా కంగారు పడి, అతిగా ఆలోచిస్తూ లేనిపోనివని తెచ్చిపెట్టుకుని జీవితాన్ని అప్పులమయం చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా ఆ లక్షణం వదిలించుకోవడానికి ధ్యానం చేసుకో. నీకు ఈరోజు సాయంత్రానికి ధనం వచ్చి తీరుతుంది. నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని, జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని, నువ్వు ఎప్పుడూ కూడా ఈ బాబా మాటను శ్రద్ధగా వింటూ జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలని నా ఆశీర్వాదం నీకు తెలుపుతున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కరూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.